SS9 న్యూస్కు స్వాగతం. పట్టణ ప్రజల సౌకర్యార్థం కోసం పబ్లిక్ హెల్ప్ లైన్ నెంబర్లనుఏర్పాటుచేసినమున్సిపల్ కమిషనర్ శ్రీహరి రాజు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలకు గాను బాన్సువాడ మున్సిపల్ పట్టణ వాసుల కొరకై పబ్లిక్ హెల్ప్ నెంబర్లను గురువారం మున్సిపాలిటీ కమిషనర్ శ్రీహరి రాజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా ఇబ్బందులు తలెత్తినట్లయితే కంట్రోల్ రూమ్ నంబర్ 7386188455 సతీష్ గారు లేదా 7386093132 నంబర్లకు సంప్రదించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీహరిరాజు మాట్లాడుతూ,
నేను బాన్సువాడ మున్సిపల్ కమిషనర్, నా పేరు శ్రీహరి రాజు. ఇప్పుడు ప్రస్తుతము పడుతున్న భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మరి అక్కడ ప్రజలు కానీ అక్కడ మండల లెవెల్లో పోయే రహదారులు కానీ డ్యామేజ్లో ఉన్నాయి. ఏ ఏ టైంలో ఏ పరిస్థితిలో ఏం జరిగేది తెలియదు కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళకండి బయటకు దయచేసి. ఎందుకంటే మంజీరా కూడా ఉధృతంగా పారుతున్నది. అక్కడ కూడా నేను వెళ్ళి చూడడం జరిగింది. కాబట్టి అవి చూడడానికి కూడా దయచేసి ఎవరు వెళ్ళొద్దు. తర్వాత వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత అక్కడ వెళ్ళాలని కోరుతున్నాము. ఏ ప్రమాదం ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆల్రెడీ మేము ఎమర్జెన్సీ సెల్ ఓపెన్ చేసామండి. పాత గ్రామ పంచాయతీలో కానీ ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో కానీ ఆ ఎమర్జెన్సీ సర్వీస్ నంబర్ కూడా మేము షేర్ చేస్తాం ప్రెస్ గ్రూప్లో. కాబట్టి దయచేసి మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆ నంబర్ ఫోన్ చేస్తే మేము రెండు మూడు టీములు తయారు చేసి టౌన్లో తిరుగుతున్నాం. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎలాంటి ప్రమాదాలు కానీ వ్యక్తులకు కానీ అటు జంతు పశువులకు కానీ జరగకుండా ఏది ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దయచేసి ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు. ఒక 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఆలోచించాలి. అలాగే ఈ వాటర్ కూడా పొల్యూటెడ్ వస్తుంది. వర్షం నీళ్లు, బురద నీళ్లు అవి ఇవి వాగుల కొంటే అవి కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ఈ 4-5 రోజులు ఇట్టి కాచి వడబోసిన నీళ్ళనే తాగాలని, జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ వర్షంతో కూడా మన బయలు వాంతులు కానీ టైఫాయిడ్, మలేరియా జ్వరాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పొల్యూటెడ్ అయిన వాటర్ వస్తుంది. ఇంత ఒక ప్రకృతి వైపరీత్య కారణంగా మనం ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మన జాగ్రత్త మనం ఉండాలని ఆ మున్సిపాలిటీ తరఫున దయచేసి కోరుతా ఉన్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ మల్లికార్జున్ రెడ్డితో పాటు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.